చాలామంది ఏసయ్య పాదాల దగ్గరికి వచ్చిన వారు ఏ రీతిగా ఉంటారంటే, ఏసయ్య దగ్గరికి వెళ్తే చాలు, ఏసయ్య పాదాలు ఆశ్రయిస్తే చాలు, మన జీవితంలో అద్భుతం జరుగుతుంది, గొప్ప మేలులు, ఆశీర్వాదాలు, దీవెనలు మనం స్వతంత్రించుకుంటాం అని దేవుని పాదాలను ఆశ్రయిస్తారు. దేవుని పాదాలు ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా దేవుని మాటల ప్రకారము జీవిస్తేనే అసలు సిసలైన ఆశీర్వాదము, దీవెన నువ్వు అనుభవిస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పాదాలు ఆశ్రయించుట, దేవుని మాటకు లోబడట. చాలామంది దేవుణ్ణి కలిగి ఉన్నప్పటికీ, ఏసయ్యను కలిగి ఉన్నప్పటికీ ఏసయ్య మాటలు వారి జీవితంలో ఉండవు. వారు అనుకుంటారు, మా గృహంలో ఏసయ్య ఫోటో ఉంది, నా ఇంటిలో ఏసయ్య వాక్యం ఉంది అని అనుకుంటారు. ఉండాల్సింది ఇంటిలో కాదు వాక్యం, ఉండాల్సింది నీ హృదయములో. నీ హృదయములో దేవుని మాట ఉండాలా? నీ జీవితంలో దేవుని మాట నెరవేర్చే వ్యక్తిగా నువ్వు ఉండాలా? దేవుని మాట ప్రకారము జీవించే జీవిత విధానము కలిగి ఉండాలా? అప్పుడే నీ ఇంటిలో ఆశీర్వాదము, దీవెన.